మన దేశం నుండి ఒక సాధువు అమెరికా వెళ్లారు. అక్కడ ఒక కాలేజీలో విద్యార్థులతో మాట్లాడుతూ విజయం అంటే ఏమిటి అని అడిగారు. ఒక యువతి విజయం అంటే దండిగా డబ్బు సంపాదించడం అన్నది. అప్పుడు ఆ సాధువు, అయితే ఇరవై ఏళ్ల క్రితం ప్రపంచంలో అత్యంత ధనవంతుడెవరో చెప్పగలరా అంటే ఎవరూ చెప్పలేకపోయారు. అప్పుడు సాధువు, చెప్పడం కష్టమే, ఎందుకంటే ప్రతి క్షణానికి ఆ స్థితి మారిపోతూ ఉంటుంది కాబట్టి. బ్రతకడానికి కొంత డబ్బు కావాలి కానీ డబ్బే బ్రతుకు కాదు. అంటే విజయం అంటే డబ్బు సంపాదన కాదు. మరో యువకుడు లేచి విజయం అంటే బలం, శక్తి అన్నాడు. వెంటనే సాధువు, అలా అయితే Alexander, Napoleon, Mussolini, Hitler, Stalin, Bin Laden వీళ్ళంతా బలవంతులు, ప్రపంచాన్ని గెలవాలని అనుకున్నవారే కదా. వీళ్ళు జీవితంలో సంతోషంగా ఉండగలిగారా? వీళ్ళ జీవితాలు ఎలా గడిచాయో ముగిశాయో చరిత్ర చదివితే తెలుస్తూ ఉంది కదా. తన బలంతో, తన ముష్టిఘాతాలతో మహాబలవంతులను మట్టి కరిపించిన మహమ్మద్ అలీ అనే ప్రపంచ ఛాంపియన్ బాక్సర్ కొన్నాళ్లకు పార్కిన్సన్ వ్యాధి వల్ల కాఫీ కప్పును కూడా పట్టుకోలేకపోయాడు. అంటే బలం, శక్తి విజయం కాదు. మరో యువతి విజయం అంటే ప్రఖ్యాతి, అందం అన్నది. వెంటనే సాధువు, అయితే Kate Moss, Jean Shrimpton, Sophia Loren, Marilyn Monroe లాంటి అతిలోక సౌందర్యవతుల జీవితాలు ఎంత బాధాకరంగా ఉండేవో చాలా మందికి తెలియకపోవచ్చు. కానీ భారత్ విషయంలో పర్వీన్ బాబీ అనే ఒక హిందీ హీరోయిన్ ఉండేది. ఆమె ఎంత అందగత్తె అంటే అమితాబ్ బచ్చన్తో సహా ఆమెను వివాహమాడాలని అనుకున్నాడు. ఆమెతో నటించాలని ప్రతి హిందీ హీరో కోరుకున్నాడు. డానీ, కబీర్ బేడి, మహేష్ భట్లతో ఆమె పెళ్లి, ప్రేమ నడిపించి అవన్నీ విఫలమయ్యాయి. ధర్మేంద్ర, రాజేష్ ఖన్నా, అమితాబ్ బచ్చన్ ఇలా అందరూ ఆమె వెంటపడ్డవారే. కొద్ది రోజులకు ఆమెకు జీవితం అంటే శూన్యమని తెలిసిపోయి నమ్మిన వాళ్ళు మోసం చేస్తే తాగుడుకు బానిసయ్యి ఒక దశలో కాలుకి కురుపులే అది ఒళ్ళంతా పాకి ఏ శరీరం కోసం అయితే అంతమంది మగవాళ్ళు పిచ్చెక్కిపోయారో అదే శరీరం కంపు వాసన కొడుతూ ఉంటే ఆమె ఏదో వింత వ్యాధి వచ్చిందని జనం ఆమెను తాళ్లతో కట్టి ముంబాయి వీధుల్లో లాక్కుంటూ తీసుకెళ్లి ఆమె ఇంట్లో పడేస్తే ఆఖరకు పక్కింటి వాళ్ళు ఆమె ఇంట్లో నుండి భరించలేనంత కంపు వస్తుందని కంప్లైంట్ ఇస్తే కార్పొరేషన్ వాళ్ళు వచ్చి మూడు రోజుల క్రితమే చనిపోయిన ఆమెను తీసుకుని వెళ్లి పూర్తి చేశారు. మరి మీరనే అందం, మీరనే ప్రఖ్యాతి ఇవన్నీ కూడా విజయం కాదు కదా. మరోసారి ఇలా అడిగాడు, విజయం అంటే మీరేమనుకుంటున్నారు అని అన్నారు. అప్పుడు ఒక వ్యక్తి విజయం అంటే అధికారం అన్నాడు. అయితే కాగితం మీద భారతదేశాన్ని పరిపాలించిన ప్రధానమంత్రుల పేర్లు రాయగలరా అని అడిగాడు. అక్కడ ఉన్న వాళ్ళలో చాలా మంది చాలా పేర్లు రాయలేకపోయారు. మీకు ఒక విషయం చెప్తున్నాను అన్నాడు సాధు. ఒకప్పుడు రాష్ట్రపతిగా వెలిగిన సంజీవ్ రెడ్డి గారి ఇంటి దగ్గర ఇప్పుడు ఎవరూ ఉండడం లేదు. ఒక రకంగా చెప్పాలంటే అక్కడ ఉపయోగపడనటువంటి ఇల్లుగా అది మారిపోయింది. విజయం అంటే అధికారం కాదు. అధికారం సాధించి జీవించిన సంజీవ్ రెడ్డి గారి పేరు ఇప్పుడు ఎంతమందికి తెలుసు? చివరగా సాధువు మరోసారి ఆ యువత యువకుల్ని ఇదే ప్రశ్న వేశారు, విజయం అంటే ఏమిటి? అందరూ మౌనంగా ఉంటే ఆయన ఇలా అన్నారు, మీ అవ్వాతాతల పేర్లు మీకు తెలుసా అందరూ తెలుసు అన్నారు. మరి వాళ్ళ అవాతాతల పేర్లు తెలుసా అని అడిగాడు. ఒక ఐదారు మంది తెలుసు అన్నారు. మరి వాళ్ళ అవాతాతల పేర్లు? అందరూ మౌనం వహించారు. అప్పుడు ఆ సాధువు ఇలా అన్నాడు, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, బుద్ధుడు, ఆదిశంకరుడు, శ్రీరామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, వీళ్ళు ఎవరైనా మీకు తెలుసా అన్నారు. ఆ హాల్లో ఉన్న అందరూ ఓ అంటూ ముక్త కంఠంతో తెలుసు అన్నారు. మీకు మీ సొంత నాయనమ్మ తాతలు గుర్తులేరు, కానీ మీరు ఎన్నడూ చూడని వీళ్ళంతా మీకు ఎలా గుర్తున్నారు అన్నప్పుడు ఒక యువతి ఎమోషనల్ గా కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా ఇలా అన్నది, స్వామీజీ, మీ ప్రశ్నకు నేను జవాబు చెబుతాను. మాకు మా పూర్వీకుల పేర్లు తెలియకపోవడం, రాముడు, కృష్ణుడు, బుద్ధుడి పేర్లు, స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస ఇత్యాది మహానుభావులు గుర్తుండడానికి కారణం ఇదే. మా కోసం కాకుండా సమాజ హితం కోసం తపించిన మహర్షులు వాళ్ళు, మునులు వాళ్ళు, మహాత్ములు వాళ్ళు, మాన్యులు వాళ్ళు, గౌరవనీయులు వాళ్ళు, వందనీయులు వాళ్ళు. అందుకనే వాళ్ళు చిరంజీవులైనారు. తమ కోసం, తమ కుటుంబం కోసమే మాత్రమే జీవించే వారిని ఈ లోకం ఎప్పుడూ మర్చిపోతుంది. ఇతరుల కోసం జీవించే వారిని ఈ లోకం ఎప్పుడూ గుర్తు పెట్టుకుంటుంది. ఇదే నిజమైన విజయం అన్నది ఆ బంగారు తల్లి. ఆ సందర్భంలో ఆ స్వామీజీ ఇలా అన్నారు, నా గురించి నేను దుఃఖించకపోవడమే నా ఆనందానికి కారణమని రెండు వేల ఆరు వందల ఏళ్ల క్రితం బుద్ధుడు చెప్పాడు. అవును, వివేకానందుడు కూడా ఆధునిక కాలంలో ఎలా అన్నారు, ఇతరుల కోసం జీవించే వారే నిజంగా జీవించినట్టు, అలా చేయని ఇతరులు జీవించి ఉన్నా మరణించినట్టే లెక్క. Only they live who live for others, the others are more dead than alive. ఇది పద్దెనిమిది వందల తొంభై ఆరులో అన్నాడు. అవును, ఈ మాటను మనం గుర్తుపెట్టుకుంటే మనల్ని జనం గుర్తుపెట్టుకుంటారు. భారత మాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.